ట్రంప్ వచ్చాక అమెరికాలో ఆంక్షలు పెరిగాయి. ఏమాత్రం తేడా వచ్చినా బిస్తర్ సర్దుకోమంటున్నాడు. ఇప్పటికే ఇల్లీగల్ ఇమ్మిగ్రేషన్ మీద ఉక్కుపాదం మోపిన అమెరికా తాజాగా క్యాంపస్ నిరసనల మీద కండిషన్స్ పెట్టింది. అక్కడ జరిగే ఆందోళనలు షూట్ చేసి సోషల్ మీడియాలో పెట్టినా, జాతి వ్యతిరేక మెసేజ్లను పోస్ట్ చేసినా అలాంటి వాళ్లను వెతికి పట్టుకుని దేశం దాటించే ప్రయత్నం చేస్తోంది.
క్యాంపస్ ఆందోళనల్లో క్రియాశీలంగా వ్యవహరించిన అమెరికాలోని విదేశీ విద్యార్థులకు అక్కడి విదేశాంగ శాఖ హెచ్చరికలు పంపింది. స్వచ్ఛందంగా దేశం విడిచి వెళ్లిపోవాలంటూ ఈమెయిల్స్ పంపినట్లు తెలుస్తోంది. కేవలం ఆందోళనల్లో పాల్గొన్న వారికే కాకుండా అక్కడి దృశ్యాలను, జాతి వ్యతిరేక సందేశాలను సోషల్ మీడియాలో షేర్ చేసిన విద్యార్థులకు కూడా వార్నింగ్ మెయిల్స్ పంపినట్లు సమాచారం. ఈ జాబితాలో కొందరు భారతీయ విద్యార్థులు సైతం ఉండే అవకాశం లేకపోలేదు. అమెరికా తీసుకున్న ఈ నిర్ణయం అక్కడి విద్యార్థులను టెన్షన్లో పడేసింది. ముఖ్యంగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేవారు ఆందోళన చెందుతున్నారు. జాతి వ్యతిరేక ప్రచారానికి పాల్పడుతున్న వారి సోషల్ మీడియా ఖాతాలను అమెరికా విదేశాంగ శాఖ జల్లెడ పడుతోంది. నిజమని తేలితే ఆ విద్యార్థులకు అమెరికాలో చదువుకునే వీలు లేకుండా తక్షణమే స్వదేశానికి పంపించేయాలని అమెరికా నిర్ణయించింది. Bureau of Consular Affairs visa నుంచి విద్యార్థులకు ఈమెయిల్స్ కూడా వెళుతున్నాయని అధికారులు చెబుతున్నారు. యునైటెడ్ స్టేట్స్ ఇమ్మిగ్రేషన్ అమెరికా జాతీయ చట్టంలోని section I of two twenty one ప్రకారం వీసా రద్దయిందని, స్టూడెంట్ ఎక్స్చేంజ్ విజిటర్ ప్రోగ్రాంకు బాధ్యత వహించే అధికారులకు సమాచారం వెళ్లిందని, మీ వీసా రద్దు అంశం గురించి సంబంధిత కళాశాల యాజమాన్యానికి వారు తెలియజేయవచ్చు అన్నది మెయిల్ సారాంశం. సరైన అనుమతి లేకుండా దేశంలో ఉంటే నిర్బంధించడంతో పాటు భవిష్యత్తులో వీసా రాకుండా చేస్తామని సందేశాల్లో అమెరికా విదేశాంగ శాఖ హెచ్చరించింది. ఆ మెయిల్స్ వచ్చిన వారు తమ స్వదేశాలకు వెళ్లేందుకు సిబిపి హోమ్ యాప్ ఉపయోగించుకోవచ్చని తెలిపింది. మరి ఇందులో ఎంతమంది భారతీయులు ఉంటారో చూడాలి.